నమస్కారం. ముఖ్యంగా డైనమిక్ మీడియా అండ్ ప్రెస్కి welcome. Dynamic అని ఎందుకంటే ఈ మధ్య న్యూస్ చూడటం మానేసేసి ఎక్కువ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అని, క్యూ అండ్ ఏ అని చాలా వస్తున్నాయి. అందులో ఫోకస్ ఆర్టిస్టు సినిమా కన్నా కూడా వీళ్ళ డైనమిజం ఎక్కువగా ఉంది కనుక దయచేసి మీ సహృదయంతో మీ డైనమిజం కొంచెం డబల్ చేసి పెంచండి ఈసారి. చిన్న సినిమా కనుక దీన్ని పెద్ద సినిమా తీసుకెళ్ళాలంటే మీరే కారణం. ఇప్పుడు నేను మొదట మాట్లాడబోయేది ఇద్దరు గురించి. నాకు చాలా ఇష్టమైన శేఖర్ కమ్ముల అండ్ అనిల్ రావిపూడి అండ్ రైటర్గా రవి, మీ మీ ఇద్దరి కోసం ఇది, శేఖర్ కింద నీకోసం. నేను కొంచెం బిజీగా ఉన్న రోజుల్లో, అంటే బిగినింగ్ ఇరవై ఐదు ముప్పై సినిమాలు తీస్తున్న రోజుల్లో నడుము నొప్పి ఎక్కువ ఉండేది. సరే, అన్ని దేశాల్లో, ఇండియాలో కాకుండా అన్ని దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ డాక్టర్ ఎవరు, నడుము నొప్పి ట్రీట్మెంట్ ఏంటి అంటే అతి కష్టం మీద అన్ని అన్ని దేశాల్లో వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు కదా, రెస్ట్ తీసుకోండి అంటున్నారు. రెస్ట్ తీసుకుంటే ఫుడ్ ఎట్టా వస్తుంది? వాళ్ళకంటే కూర్చుని పని చేసినా డబ్బులు వస్తాయి డాక్టర్స్కి. సరే, అమెరికాలో చాలా ఫేమస్ డాక్టర్ అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళాను. అంటే ఆయన అపాయింట్మెంట్ దొరకాలంటే నెల రోజులు రెండు నెలలు రెండు నెలలు పడుతుంది. నాకు తెలిసిన వాడి ద్వారా రికమెండేషన్తో శేఖర్ అండ్ అనిల్ ఆయన మొత్తం టెస్ట్ చేశాడు. చేసిన తర్వాత డైరెక్టర్ అంటే ఏం చేస్తారు అంటే సినిమా డైరెక్ట్ చేస్తామండి, కార్డు లాస్ట్లో పడుతుంది అని చెప్పి. అది కాదు నేను చెప్పేది, స్టోరీ ఎవరు సెలెక్ట్ చేస్తారన్నాడు. డైరెక్ట్ నేనేనండి. డైలాగ్స్ ఎవరు సెలెక్ట్ చేస్తారు? నేనేనండి. మ్యూజిక్ ఎవరు చేస్తారు సెలెక్ట్ చేస్తారు? పాటలు ఎవరు సెలెక్ట్ చేస్తారు? నేనేనండి. ట్యూన్లు ఎవరు ఓకే చేస్తారు? నేనేనండి. కెమెరా షాట్ ఎలా చెప్తారు, ఎవరు చెప్తారు? నేనే చెప్తాను. షాట్ ఎలా చెప్తారో చూపిండి అన్నాడు. సరే, ఇప్పుడంటే అన్నీ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి తెలియదు. ఇలా కూర్చుని అలా కూర్చుని ఇలా కూర్చుని ఇవన్నీ చెప్పిన తర్వాత మీ నడుము నొప్పి తగ్గాలంటే ఇందులో ఏదో ఒక పనే చేయండి, మిగతా మానేయండి అన్నాడు.
ఆ తర్వాత ఎన్ని సినిమాలు తీస్తారన్నాడు. అప్పుడు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఒక సంవత్సరం ఎనిమిది సినిమాలు కూడా తీశాను. నాలుగు సినిమాలు తీస్తారా ఇవన్నీ చేస్తూ? సంవత్సరానికి ఒక సినిమా తీయమన్నాడు. నేనన్నా తీసిందే ఒకటైతే అది ఆడకపోతే నా బతు-, బతు-, పరిస్థితి ఏంటి తీస్తే. కానీ ఆ రోజుల్లో అలా ఉండేది. ఎందుకంటే నేను ఒక సినిమా తీస్తుండగానే నెక్స్ట్ పిక్చర్కి కృష్ణ గారి డైరెక్షన్లోను, ఆ నెక్స్ట్ పిక్చర్ శోభన్ బాబు డైరెక్షను, తర్వాత ఆ నెక్స్ట్ పిక్చర్ రామారావు డైరెక్షను, ఇట్లా వరుసగా పిక్చర్ ఫెయిల్ అయినా లేకపోయినా కూడా అవి కంటిన్యూ అవుతూ ఉండేది. అందులో నేను నూట పది తీయగలిగాను. ఏ ఇప్పుడు వీళ్ళిద్దరి విషయం చెప్తాను. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, వీళ్ళు రెండేళ్ళకో సినిమా, మూడేళ్ళకో సినిమా తీస్తారు ఏమిటి అని ఆలోచిస్తే, వీళ్ళ సినిమా కోసం జనం వెయిట్ చేస్తారు. శేఖర్ సినిమా మోడీ గారితో కంపేర్ చేయొచ్చు. టీతో ప్రైమ్ మినిస్టర్ అయినట్టు కాఫీతో శేఖర్ కమ్ములయ్యాడు. ఆ సినిమాకి పాపం ఎంత ప్రమోషన్ చేశాడో. నాకు ఏదైనా పిక్చర్ నచ్చితే కొత్త డైరెక్టర్ అయినా సరే పిలిచి మాట్లాడతాను అనమాట. అట్లా హ్యాపీ డేస్ అప్పుడు ప్రతిసారి శేఖర్ని పిలుస్తాను. సచ్ ఏ వండర్ఫుల్ డైరెక్టర్, సినిమాని ఇలా కూడా తీయొచ్చు అని చూపించిన డైరెక్టరు. అందునే పర్టికులర్గా వీళ్ళు మూడేళ్లకు ఒక సినిమా తీసినా కూడా శేఖర్ ఎప్పుడు తీస్తాడు సినిమా అనే ఆడియన్స్ కోట్ల మంది ఉండటం అనేది మీ అదృష్టం అమ్మా. నాలాగా ఫాలో అవ్వకండి. అలాగే మన అనిల్ కూడా ఒక పటాస్ అని ఒక ఇన్స్పెక్టర్ సినిమాతో మొదలుపెట్టి భగవంత్ కేసరి అని వాళ్ళ బాబాయ్ బాలకృష్ణ వరకు వచ్చి ఇప్పుడు చిరంజీవిని దాటి ఎక్కడికి వెళ్తాడో తెలియదు. మేమందరం కూడా అనిల్ ఫోన్ చేసి అనిల్ నవ్వించవయ్యా, మూడు నెలలకు సినిమా తీయి అని అడిగే పరిస్థితి తీసుకొచ్చాడు. సో వాళ్ళ డైరెక్టర్స్ వాల్యూ ఎలా ఉందంటే వాళ్ళ సినిమా కోసం జనం ఎదురు చూస్తున్నారు. అది మేమందరం చేయలేకపోయిన పని మీరు చేశారు. మీ ఇద్దరికీ కంగ్రాచులేషన్స్. అట్లాగే మన బివిఎస్ రవి, అతను చిన్న ఆర్టిస్టులు కాడి నుంచి పెద్ద ఆర్టిస్ట్ చిరంజీవి వరకు రోజు ఎవరింట్లో ఉన్నామంటే చిరంజీవి ఇంట్లో అంటాడు ఒక రోజు, ఒక రోజు నాని ఇంట్లో అంటాడు ఒక రోజు, ఇట్లా అందరికీ అండగా ఉండు తను సినిమాలు తీశాడు. ఇంకా మంచి సినిమాలు తీయాలని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ ఇది మ్యాంగో మీడియా ద్వారా జరుగుతుంది కనుక రాము సరే, కొత్త వాళ్ళని పరిచయం చేయటం ఎప్పటి నుంచో నాకు ఇష్టం. అన్నిటికన్నా సినిమా సక్సెస్ కన్నా కూడా జీవితంలో కొత్త వాళ్ళని పరిచయం చేయటం, విక్టరీ వెంకటేష్ కానీ, మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ కానీ, ఇవాళ హనుమాన్ ఒక చైల్డ్ ఆర్టిస్ట్ వంద సినిమా చేసిన అతను హనుమాన్గా ఎదిగాడు. మొన్న శ్రీలీల అండ్ రోషన్ హీరోయిన్లు అయితే కుప్పలు కుప్పలు అనుకోండి. ఏ ఇలా కొత్త ఆర్టిస్టులని, కొత్త డైరెక్టర్స్ని ఇంట్రొడ్యూస్ చేయడం చాలా ఇష్టం. ఈ మధ్య ఒకసారి.